నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమవుతుంది అల్లు అర్జున్ అంటూ పుష్ప టూ ట్రైలర్ పై రాజమౌళి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో రూపొందిన చిత్రం పుష్ప టూ. ఇక ట్రైలర్ సంచలనం సృష్టిస్తుంది. అద్భుతమైన విజువల్స్, బన్నీ మాస్ అప్పీల్ మరియు సుకుమార్ నెరేషన్కు అందరూ ఫిదా అవుతున్నారు. అయితే ఈ ట్రైలర్ చూసిన తర్వాత ప్రఖ్యాత దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ప్రత్యేకమైన చర్చకు కారణమయ్యాయి. ట్రైలర్ చూసిన వెంటనే ఎస్ఎస్ రాజమౌళి స్పందిస్తూ అల్లు అర్జున్ అద్భుత నటనతో ప్రతి సినిమాను ప్రత్యేకంగా మార్చేస్తారు. కానీ పుష్ప టూ ట్రైలర్ చూస్తే ఒక విషయం స్పష్టమైంది. నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమవుతుందంటూ పుష్పరాజ్ పాత్రలోని ఆ గర్వం, ఆత్మవిశ్వాసం మరియు మాస్ పలకరింపును చూశాక ఎవరికైనా నువ్వు అసలైన పాన్ ఇండియా స్టార్ అని అర్థమవుతుంది అంటూ ఆయన ప్రశంసించారు. ఇక రాజమౌళి మాట్లాడుతూ ట్రైలర్ ప్రతి ఫ్రేమ్లోనూ గొప్పదనాన్ని చూపించింది. సుకుమార్ టేకింగ్, దేవిశ్రీ ప్రసాద్ బీజిఎం మరియు అల్లు అర్జున్ స్టైల్ ప్రేక్షకుల్ని మరొక ప్రపంచంలోకి తీసుకెళ్లాయి. అల్లు అర్జున్ నటనలో కనిపించిన ఆ గ్రిట్, పవర్ మరియు ఎమోషన్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇక అల్లు అర్జున్ గురించి మాట్లాడుతూ రాజమౌళి అన్నారు, ఇలాంటి ప్రాజెక్ట్స్ తెలుగు సినిమాను ప్రపంచంలో కొత్త స్థాయికి తీసుకెళ్తాయి. బాహుబలి తర్వాత తెలుగు సినిమా గర్వించదగ్గ మరో ఘనత ఇది. పుష్ప టూ సినిమా ఖచ్చితంగా ఓ మైల్ స్టోన్ అవుతుందనే నమ్మకం నాకుందంటూ చెప్పుకొచ్చారు. రాజమౌళి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇండస్ట్రీకి ఓ కొత్త ఆరంభాన్ని తీసుకురాబోతుంది అల్లు అర్జున్ అంటూ అభిమానులకు స్పందిస్తున్నారు. ఇక రాజమౌళి వ్యాఖ్యలు పుష్ప టూ పైన ఉన్న అంచనాలను మరింతగా పెంచాయి. ఈ సినిమా విడుదల తర్వాత భారతీయ చిత్ర పరిశ్రమ కొత్త గమనాన్ని సాధిస్తుందని అందరూ భావిస్తున్నారు. పుష్పరాజ్ ఇప్పుడు రూల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మొత్తానికి ట్రైలర్ చూసి ఇప్పుడు అల్లు అర్జున్ పై చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో అల్లు అర్జున్ అభిమానులకు ఎంతో సంతోషకరంగా మారాయి.